ఎన్నో ఎన్నో రకాల సేవలు అందిస్తూ ఇవాళ ఎంతోమంది పేద ప్రజలకు వారు సేవలు అందిస్తూ ఒకే రోజు 18 మంది పేషెంట్లకి 18 మందికి యాంజియోగ్రాములు, 9 శస్త్రచికిత్సలు చేసిన ఏకైక వైద్యుడిగా ఈరోజు మన విజయవాడ నగరంలో పేరుగాంచిన డాక్టర్ కృష్ణచంద్ గారు ఈరోజు మన ఏరూరు రావడం, అదేవిధంగా ఏరూరులో ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల అందరికీ ఎస్విఎస్ హాస్పిటల్ నందు ప్రతి నెల మొదటి గురువారం, మూడో గురువారం వచ్చి గుండెకు సంబంధించిన ఎటువంటి శస్త్రచికిత్సనైనా ఆయన చేతుల మీద క్షుణ్ణంగా ఈజీగా చేయగల సమర్థవంతమైన డాక్టర్ గారు ఎవరు ఉన్నారంటే మన కాగిత కృష్ణచంద్ గారు. ఇవాళ ఓపెన్ సర్జరీలే కానివ్వండి, స్టంట్ వేయడంలో కానీ అత్యంత అనుభవం గల ఆయన 100కి 100% పర్సంటేజ్తో ఎంతోమంది వైద్యులకి ఎంతోమందికి మళ్ళీ పూర్వ జీవితాన్ని కల్పించిన కాగిత కృష్ణచంద్ గారు విజయవాడ సెంటిని హాస్పిటల్ నుంచి ఏరూరు ఇచ్చేసి ఇవాళ ఫ్రీ క్యాంప్. ఇవాళ చుట్టూ వేరూరు అనగానే ఇది ఒక చుట్టుపక్కల గ్రామాలకు ఒక పెద్ద దిక్కుగా ఉంటుంది. ఈ యొక్క ఏరూరులో కాడ వచ్చి చుట్టుపక్కల ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, వైద్యం చేయించుకున్న వాళ్ళు ఉన్నారో అరౌండ్ వాళ్ళందరూ కాడ ఆయన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉచిత క్యాంప్ ఈరోజు ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర దగ్గర చూశారు, 200-300 మంది పేషెంట్ వచ్చారు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి. ప్రతి ఒక్క పేషెంట్కి కాడ ఏదైతే మన బీపీ ఉన్నాయో, షుగర్స్ ఉన్నాయో, ఈసీజీ ఉందో, టుడిఎకో ఉందో, టీఎంటీ ఉందో అన్నీ కరా ఆయన ఫ్రీగా ఇచ్చి, నిజంగా వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే, ఆరోగ్యశ్రీ ఉంటే సెంటిని హాస్పిటల్ నుండి వారికి ఉచిత ఆపరేషన్ కల్పించి వారికి మందులు కార చేకూర్చే బాధ్యత కాగిత కృష్ణ చంద్ గారు తీసుకున్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉందండి. మా ఏలూరు ప్రాంతానికి నిజంగా మీరు రావడం నిజంగా మేము చాలా చేసుకున్న అదృష్టం. నిజంగా ఎంతోమంది వారికి వ్యాధులు తెలియకుండా ఎంతోమంది ఉంటున్నారో వాళ్ళందరికీ ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఏలూరులో ఇంత గొప్ప క్యాంప్ ఏర్పాటు చేసి నిజంగా రానున్న రోజుల్లో ఈ విజయవాడ నగరమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే గుండెకు సంబంధించిన కార్డియాలజిస్టులు మొదటి స్థానంలో కాగిత కృష్ణచంద్ గారు ఉంటారని, ఆయనకి ఎప్పుడు గారా ఈ యొక్క క్యాంప్ కార్యక్రమానికి ఇచ్చేసిన మా పెద్దలు, మా యొక్క నియోజకవర్గ పెద్ద దిక్కైన మా తాత సత్యనారాయణ కానివ్వండి, మా నాయకుడే కానివ్వండి, మొత్తం అందరూ సహాయ సహకారాలు కాదు ఎప్పుడు ఉంటాయి. ఖచ్చితంగా చాలా సంతోషంగా ఉంది సార్. ఇలాంటి క్యాంపులు కార ముందు ముందు ఎన్నో ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా గుండెకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కార, అదేవిధంగా షుగర్కు సంబంధించిన ప్రతి వ్యాధిస్తులు కార ఎస్విఎస్ హాస్పిటల్ నుండి ప్రతి నెల మొదటి గురువారం, మూడో గురువారం మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కాగిత కృష్ణచంద్ర గారు ఎప్పుడు కార అందుబాటులో ఉంటారో ప్రతి ఒక్కరి కార ఈ సేవలన్నీ వినియోగించుకుని ప్రతి పేదవాడికి సంబంధించిన వైద్యం అతి తక్కువ రేటులో ఆయన 100కు 100% వైద్యాన్ని కల్పిస్తారండి. ఈ యొక్క కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నేను డాక్టర్ కాగిత కృష్ణచంద్. నేను సెంటినీ హాస్పిటల్లో కార్డియాలజిస్ట్గా ఉన్నాను. సో ఇక్కడ చాలా మేజర్ ఆపరేషన్స్, తర్వాత క్రిటికల్ స్టంటింగ్, ఐవస్, ఓసిటీ, తర్వాత వేరే చాలా మేజర్ ఆపరేషన్స్, సిఏబిజీ లేదా అయోటిక్ వాల్వ్ రీప్లేస్మెంట్ కానీ ఇలాంటివన్నీ చాలా తక్కువ బడ్జెట్కి చాలా మంచి వైద్యం ఇవ్వడం జరుగుతుంది. సో చాలా చోట్ల నుంచి చాలామంది రిఫర్ అయ్యి ఇక్కడికి మనకి సెంటినీ హాస్పిటల్కి వస్తున్నారు. సో ఇక్కడ మెయిన్గా ఇక్కడ ఇచ్చేసి నన్ను గ్రీటింగ్స్ చేసిన మెయిన్ నాయకులందరికీ నాకు ధన్యవాదాలు. సో మీరు ఈ రావడం వల్ల నాకు ఇంకా రెట్టింపు ఉత్సాహం వచ్చింది. సో ఇంకా నేను చాలా మేలు చేయడానికి కానీ, ప్రజలకి ఇంకా సర్వీసెస్, నా బెటర్ సర్వీసెస్ ఇవ్వడానికి కానీ నేను చాలా నా శాయశక్తులా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. Thank you so much.
Sydney hospital నుంచి కాగిత కృష్ణ చందు గారు ఏలూరు ఇచ్చేసి ఏలూరు ఎస్విఎస్వి హాస్పిటల్లో ఉచిత క్యాంపు పెట్టి పేద ప్రజలందరికీ ఉచితంగా అన్ని పరీక్షలు చేసి మందులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆయన ప్రతి గురువారం, ఫస్ట్ గురువారం, తర్వాత మూడవ గురువారం వచ్చి ఈ హాస్పిటల్లో ఆపరేషన్లు, హార్ట్కి సంబంధించిన హాస్పిటల్ ఆపరేషన్ చేయటము ఎంతో ఈరోజు వైద్యం ఎంతో ఖరీదైపోయినా సరే ఒక గౌడ కుటుంబంలో పుట్టి ఈరోజు మంచి పేదలకి వైద్యం చేయాలనే మంచి దృక్పథంతో ముందుకొచ్చి పేదలందరికీ కూడా మంచి చేయాలని ఈరోజు ఆయన అందరినీ బాగు చేయాలి, తక్కువ రేటుతో చేసి అందరికీ మంచి చేయాలని ఆయన మంచి పొజిషన్లో ఉండి రాష్ట్రంలోనే మంచి మాకు ఒక మా డాక్టర్ గారు ఉన్నారు అని చెప్పుకుంటానికి మాకు అవకాశం వచ్చింది. ఆయన మంచితనాన్ని మేము కూడా మా నియోజకవర్గ పరిధిలో అందరికీ చెప్పి మా పేద ప్రజల్ని అందరినీ ఇక్కడ పంపించి వైద్యం తక్కువ రేటుతో అయ్యేటట్టు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయటం.